బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఇటీవల మదనపల్లి మండలంలో పంచాయతీ సెక్రటరీల బదిలీల విషయంలో ఉన్నతాధికారులు ఎటువంటి ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా, అలాగే పంచాయతీరాజ్ అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ వ్యతిరేకంగా బదిలీలు చేశారని చెప్పి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మామూలుగా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే ఉంటారో, గ్రేడ్ 4 వరకు పంచాయతీ సెక్రటరీలు ఎవరైతే ఉంటారో వారిని వారి స్థానిక మండలాల్లో, సొంత మండలాల్లో వాళ్ళని నియమించడం కానీ బదిలీ చేయకూడదని చెప్పి ఒక నియమ నిబంధన ఉంది. అలాగే ఎవరైతే గ్రేడ్ 5, గ్రేడ్ 6 పంచాయతీ సెక్రటరీలు ఉంటారో వారిని వాళ్ళ స్థానిక పంచాయతీల్లో, సొంత పంచాయతీల్లో నియమించకూడదని చెప్పి ప్రభుత్వ నియమ నిబంధన ఉంది. కానీ ఎలాంటి నియమ నిబంధనలు పట్టించుకోకుండా ఈరోజు మదనపల్లి మండలంలోని అంకిశెట్టిపల్లి పంచాయతీకి మంజులా గారిని అక్కడికి బదిలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంజులా గారు అదే పంచాయతీలో, అదే మండలంలో వారు స్థానికంగా ఉండడమే కాకుండా అక్కడ వాళ్ళు చిన్ననాటి నుండి విద్యాభ్యాసం చేయడం కూడా అక్కడే జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వారి తండ్రి గారి ఇంట్లోనే కాపురం ఉంటూ ఆమె పంచాయతీ సెక్రటరీగా అలాగే మీరు ఆమెను సొంత పంచాయతీకి ఆమెను బదిలీ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ వారికి, అక్కడున్న స్థానికులకి చాలా విభేదాలు కలిగి ఉన్నాయి. వాళ్ళకి అక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి భూ సమస్యలు కలిగి ఉన్నాయి. ఈమెను మీరు అక్కడ పంచాయతీ సెక్రటరీగా నియమించడం వల్ల ఏం జరుగుతుందంటే వారికి సంబంధించిన వారికి లేదా వారి భూమికే వాళ్ళు కొద్దిగా రూల్స్ అగైనెస్ట్ గా కోర్టులో ఉన్న కేసులు కూడా ఆ భూములకు వాళ్ళు ఏమన్నా కొన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాటికి సంబంధించిన రికార్డ్స్ ని తారుమారు చేసే పరిస్థితి ఈ రోజు అక్కడ ఉంటుంది. అలాగే కాకుండా వాళ్ళు సొంత పంచాయతీలో ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే వారికి నచ్చని వాళ్ళు ఉంటారు, వారికి నచ్చని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మంచిగా ఉండే వాళ్ళు ఉంటారు, వారికి విభేదాలు వారికి వారి కుటుంబ సభ్యులకి విభేదాలు కలిగి ఉన్నాయి వాళ్ళకి ఉంటుంది. వాళ్ళకి ఏం జరుగుతుందంటే వీరు పక్షపాతం చూపిస్తూ వాళ్ళ పైన వ్యవహరించడం అయితే ఈ రోజు జరుగుతూ ఉంది, ఆల్రెడీ జరిగింది, జరగవచ్చు. దీనికి సంబంధించి మేము ఇప్పటికీ ఉన్నతాధికారులు డిపిఓ గారికి, ఎంపీడీఓ గారికి చాలా సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. సందర్భంగా డిపిఓ గారిని కానీ ఎంపీడీఓ గారిని కానీ నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, అయ్యా మేము ఉన్నతాధికారులకు ఎందుకు మేము వచ్చి ఫిర్యాదు చేస్తామయ్యా? కింద స్థాయిలో ఎవరైనా అధికారులు ఉన్నారో, కింద స్థాయిలో ఎక్కడ తప్పు జరిగిందో, ఎక్కడైనా అవినీతి జరుగుతుందో, ఎక్కడైనా తప్పు జరుగుతుందో దాన్ని ఉన్నతాధికారులుగా చెప్తే ఉన్నతాధికారులుగా మీరు వాటిని విచారించి వాటి మీద చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి మేము మీకు ఫిర్యాదు చేయడం జరుగుతుందయ్యా. కానీ మీరు ఈ రోజు మంజులా గారి విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోకుండా, ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా ఆమెపై మీరు వ్యవహరిస్తున్న శైలి ఈ రోజు చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా మేము మీకు విన్నవించుకోవడం ఏమంటే, మన ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మంత్రి నారా లోకేష్ గారు కానీ ఏం చెప్తున్నారంటే, టీవీల్లో కానీ మీడియాలో కానీ ఎక్కడైనా ప్రసంగాల్లో ఏం చెప్తున్నారంటే, మేము గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు కానీ, గత ప్రభుత్వంలో జరిగిన లాగా అరాచకాలు కానీ ఈ ప్రభుత్వంలో జరగవు, అలాంటి అన్యాయాలు జరగవు, పేదలకు మేలు జరుగుతుంది, ఎలాంటి అధికారులు కూడా అవినీతికి పాల్పడరు, అధికార ప్రలోభాలకు పాల్పడరు అని చెప్పి వాళ్ళు మాత్రం చెప్తున్నారు. కానీ ఈ విషయంలో చూస్తే మీరు అధికార ప్రలోభాల్లో తెలియడం లేదు, అవినీతి వల్ల తెలియడం లేదు, ఆమె మీద ఎటువంటి మీరు చర్యలు తీసుకోవడం లేదు. దీనికి సంబంధించి మేము ఒకవేళ ఉన్నతాధికారుల్ని మిమ్మల్ని ఎక్కువగా మేము ప్రశ్నించినా, లేకపోతే ఎక్కువగా మిమ్మల్ని ఒత్తిడి చేసినా మీరు ఏం చేస్తారంటే, అక్కడ ఉన్న అధికార పార్టీ నాయకులు కానీ మీరు కానీ ఏం చేస్తారంటే, మా మీద ఇంకా మేమేదో ఒక పెద్ద తప్పు చేస్తున్నట్లు, మీకు వ్యతిరేకంగా ఉన్నట్టు మా మీద కక్ష కట్టేస్తారు. అలా లేకుండా దయ ఉంచి ఉన్న సమస్యను మీరు అర్థం చేసుకుని, దయ ఉంచి ఆడ ఆమెను అక్కడే స్థానిక పంచాయతీలో పెడితే జరిగే నష్టాలను మీరు దృష్టిలో ఉంచుకొని ఈ రోజుకైనా కలెక్టర్ గారు చెప్పిన తర్వాత అయినా మీరు స్పందించి మంజులా గారిని అక్కడ కాకుండా వేరే మదనపల్లిలోని ఏదో పంచాయతీకి ఆమెను బదిలీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే ఎంపీడీఓ గారు ఏం చెప్తున్నారంటే, ఎస్ఆర్ రికార్డ్స్ లో ఆమె గారు ఇక్కడ స్థానికంగా కాదు, కురబలకోట మండలానికి ఉన్నారు అని చెప్తున్నాం. అయ్యా ఎంపీడీఓ గారు, డిపిఓ గారు, మేము చెప్పడం కూడా ఏమనంటే, ఆ ఎస్ఆర్ రికార్డ్స్ లో వాళ్ళు రాపించడం దాంట్లోనే ఫేక్ రికార్డ్స్ క్రియేట్ చేసి రాపించారని చెప్పి మేము చెప్తున్నాం. దానికి సంబంధించి మీరు ఎంక్వైరీ చేయండి, ఆమె రికార్డ్స్ అన్ని పరిశీలించండి, ఆమె సర్టిఫికేట్లను పరిశీలించండి, పరిశీలించి ఉన్న వాస్తవాన్ని తెలుసుకోండి. మీరు ఫీల్డ్కి వచ్చి స్థానికులను విచారించండి, విచారించి ఉన్న వాస్తవాన్ని తెలుసుకొని ఆమె వల్ల జరుగుతున్న నష్టాలను కూడా మీరు దృష్టిలో ఉంచుకొని ఆమె మీద చర్యలు తీసుకొని వెంటనే మీరు ఆమెను బదిలీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మీరు ఇప్పటికి కూడా స్పందించకపోతే మేము ఖచ్చితంగా నారా లోకేష్ గారి దగ్గరికి, అలాగే సంబంధిత పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర వారి దృష్టికి కూడా ఈ సమస్యని మేము తీర్చుకొని పోయి ఈ సమస్య తీరేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.